జై శ్రీమన్నారాయణ. రామ్ శ్రీరాముడికి కైకేయి అంటే ఎందుకంత ఇష్టం? అసలు రాముడు వనవాసానికి కారణం కైకమ్మే కదా. అయినా కూడా రాముడికి ఆమె విషయాల్లో ఎంతో భక్తి, గౌరవం ఎంతో ఉన్నాయట. అసలు మిగిలిన తన తనకి తన తల్లి మీద ఎంత ప్రేమ ఉందో అలాగే కైకేయి అంటే కూడా ఇంకా ఇష్టమట. అసలు ఆమె దగ్గరే గారాబంగా పెరిగాడు కైక కౌసల్య కన్నా కూడా. కానీ అసలు రాముడు రా భరతుణ్ణి ఎంతో గాఢంగా ప్రేమించేవాడండి. దానికి కారణం ఏంటి అంటే అతడు కైకేయి కొడుకు కావడమే అంట. అంత ప్రేమ రాముడు తల్లిపైన పెంచుకోవడానికి ఆమె మీద ఆమె చేసింది ఏం చేసింది అంటే ఆమె తనకెన్నో ఉపకారాలు చేసిందని భావించేవాడట. ఆ రాముడు భావించిన ఉపకారాలు కొన్నిటిని మనం తెలుసుకుందాం. అసలు రాముడికి పట్టాభిషేకం అయితే ఒక కోసల రాజ్యానికి, అయోధ్యకి మాత్రమే రాజయ్యేవాడు. కానీ ఈ కైక వల్లే కదా తన ప్రపంచానికంతటికి చక్రవర్తి అయ్యాడు. కీర్తి అంతా లోకమంతా వ్యాపించింది అంటే ఆమె ఆమె వల్లే కదా. ఇక తండ్రి మాటకి తాను ఎంతో విలువ ఇస్తాడు అని లోకం గుర్తించింది అని ఆయన్ని పితృవాక్య పరిపాలకుడు అని కూడా అన్నారు. అది ఎవరి వల్ల? కైకమ్మ కృప వల్లే. ఇంకా గుహుడు లాంటి మిత్రుణ్ణి పొందడం కైకమ్మ చూపిన మార్గం వల్లనే. ఎంతోమంది ఋషులకు సేవ చేసుకున్నాడు, వాళ్ళ కష్టాలు తీర్చాడు. ఆ అదృష్టం ఎలా వచ్చింది అంటే ఆ తల్లి అనుగ్రహమే. రాక్షస సంహారం చేశాడు, అది కూడా కైకమ్మ చలువే కదా. ఎంతోమంది రాక్షసుల్ని చంపాడు. అలా ఈ జటాయువుకి మోక్షాన్ని ఇచ్చిన కీర్తి కూడా తనకు లభించింది. ఇంకా సుగ్రీవుడు లాంటి సంరక్షకుడు దొరకడం ఆమె వల్లే. తర్వాత హనుమ లాంటి దాసుడండి, అది ఎవరి వల్ల? హనుమ దొరికాడంటే తన అడవులకి రావడం వల్లే, ఆ తల్లి దయ వల్లనే వచ్చింది అనుకున్నాడు. అలాగే విభీషణుడిని తన సోదరుడిగా భావించాడు. ఇంత జరగడానికి కారణం కైకమ్మ పట్టుబట్టి తన అడవులకు పంపించడం వల్ల, ఆమె దయ వల్లే కదా అనుకున్నాడంట. ఇంకా సేతు నిర్మాణం లాంటి అద్భుత కార్యం చేశాడు. అది మనందరికీ తెలుసు, నల సేతుని కట్టాడు కదా. సో అది ఆమె వల్లే అన్నారు. ఇక శబరి లాంటి పరమ భాగవతోత్తమురాలి వైభవాన్ని చూడగలిగాడు, దర్శించగలిగాడు. చిన్న అయోధ్యకి రాజు కావలసిన తాను సర్వలోక ఆరాధ్యుడయ్యాడు ఆమె వల్ల. ఇంకా రావణుణ్ణి సంహరించాడు, దేవతలను సుఖపెట్టగలిగాడు అంటే కూడా ఈ కైకమ్మ వల్లే. ఇలాంటి ఎన్నో కైకమ్మ వల్లనే తాను చేయగలిగాడు అనేది రాముని భావం అన్నమాట. రావణవధ అయిన తర్వాత అలసిపోయిన రాముణ్ణి అభ్యంగ అభ్యంగ స్నానాలు చేసి అలంకరించుకోమని విభీషణుడు కోరితే అక్కర్లేదు, మా భరతుడు లేకుండా నాకు ఇవేమీ అక్కర్లేదు అని తిరస్కరిస్తాడు. నిజంగా భరతుడంటే అంత ప్రేమ అని విభీషణుడు ఆశ్చర్యపడుతుంటే, నాకెన్నో ఉపకారాలు చేసింది మా కైక మా కై మా కైకమ్మ, అతని ఆమె కొడుకు గనక, అతడెవరు? ఆమె కొడుకు కనుక కన కాబట్టి భరతుడంటే నాకంత ప్రేమ అన్నాడంట శ్రీరాముడు. చూసారా, కైకమ్మ ఎన్ని, మనం అనుకుంటాం కైకమ్మ వనవాసానికి పంపించింది, ఎన్ని కష్టాలు పెట్టిందో అని. కానీ ఆ కైకమ్మ ఉద్దేశం విన్నారా? దేవతల దేవతల కోరికలు తీరాలి, అలాగే రాముడు చిన్న రాజ్యాన్ని కాదు చక్రవర్తి చేయాలనేది ఆమె కోరిక అన్నమాట. ఇది అందుకనే మహారాజుకి ముగ్గురు భార్యలు ఉన్నా కూడా ముగ్గురిలోకి కైకమ్మ అంటేనే ఆయన ఆమెకి ఈయన శ్రీరామచంద్రుడికి ఇష్టం అన్నమాట. ఇదండి, చూసారా తల్లి అంటే కైకమ్మ అంటే ఎలా భావించాడో. జై శ్రీమన్నారాయణ. మరి మీకు నచ్చిందా? ఇన్ని కారణాలు ఒక్కసారి ఆలోచించండి, కరెక్టే కదా? ఇదంతా మందర మందర చెప్పిందన్నా, కైకేయి పట్టుబట్టి తన్ని అడవులకు పంపించిందన్నా కూడా ఇవన్నీ వెనక ఉన్నాయని ఆలోచించగలిగాడు శ్రీరాముడు లాంటి వాడు, ధర్మాత్ముడు కనుక. సో జై శ్రీమన్నారాయణ.